Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు కోడిగుడ్డు కూర చేస్తున్నానండి. పిల్లలకు బాక్స్లోకి త్వర త్వరగా కావాలంటే స్టవ్ వెలిగించేసేసి ఆయిల్ పోసేసి గిన్నె పెట్టేసుకున్నానండి. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకోవాలండి. తాలింపు గింజలు వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డ ముక్కలు వేసేసి కలిపేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కలుపుకోవాలండి. వీటిని బాగా ఉడకనివ్వాలండి. కొంచెం గోల్డ్ కలర్లోకి రావాలి ఉల్లిగడ్డ ముక్కలు. ఓకే అండి, ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఎందుకంటే నీసువాసన లేకుండా సుమారుగా చూసి వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. తక్కువ టైంలో చీప్ అండ్ బెస్ట్గా పిల్లలు బాగా ఇష్టపడి తినే విధంగా అప్పటికప్పుడు ఏమైనా కూరగాయలు లేకున్నప్పుడు అర్జెంటుగా చేయాలనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టండి. చాలా బాగా తింటారు పిల్లలు. ఓకే అండి, ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి ఆనియన్స్. ముందుగానే ఒక చెంచాడు సాల్ట్ వేసుకుందామండి. టేస్ట్ బాగా వస్తుంది సాల్ట్ వేసుకుంటే ముందుగానే. చూస్తుంటేనే నోరూరిపోతుందండి. తొందరగా ఈజీగా అవుతుంది. ఇలా చేసేసి పిల్లలకి బాక్స్లోకి పెడితే తొందరగా పని అయిపోతుంది, టేస్టీ టేస్టీగా తింటారు. ఓకే అండి, ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి ఎగ్స్ తీసుకుందాం. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నేనైతే ఒక 4 కారుస్తాను. ఓకే అండి, నేనైతే ఒక 4 పక్కకు పెట్టేసుకున్నాను. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి మాడిపోకుండా. ఓకే అండి, ఆనియన్స్ గోల్డ్ కలర్లోకి వచ్చినాయి, మగ్గినాయండి. ఇప్పుడు ఎగ్స్ కార్చుకోవచ్చు. ఎగ్స్ కార్చుకోవాలండి.
ఓకే అండి, ఎగ్స్ కార్చేసాను. ఇప్పుడు కొంచెం సిమ్లో ఉంచుకోవాలండి, ఎందుకంటే ఇలానే కలపకుండా ఇలానే ఉంచాలండి. కొంచెం ఎగ్ ఇలానే ఉండడానికి, అంటే చిదమకుండా ఉండడానికి ఇలాగే ఉంచాలండి. కలిపేస్తే కనిపించదు, చితిపలు చితిపలు అవుతుంది. ఇలానే ఉంచాలండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. ఒక 2 మినిట్స్ కర్రీ అయ్యే లోపల పిల్లలకి బాక్స్ కట్టేద్దాం. ఓకే అండి, ఇలా బాక్స్ పెట్టేసి చల్లారనివ్వాలండి. ఎన్ని పనులున్నా కూడా ఫస్ట్ మనం చేయాల్సింది వాళ్ళని స్కూల్కి పంపించడమే కదండి. ఓకే అండి, ఎగ్ కర్రీ రెడీ అయింది. వాళ్ళకు నచ్చిన స్టైల్లో చేసి పెట్టాలండి. మా పిల్లలకి ఇలా చేస్తేనే ఇష్టం, ఏ పీస్ కా పీసు. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం కూడా చూసి వేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ కారం ఉంటే తినరు. నేనైతే ఒక చెంచా మీద కొంచెం ఎక్కువ వేసాను. ఓకే అండి, ఎగ్ కర్రీ రెడీ అయింది. 2 మినిట్స్ అయిన తర్వాత ఆఫ్ చేయడమే. కొంచెం మిరియాల పొడి వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది మిరియాల పొడి వేస్తే, ఇందులో చాలా బాగుంటుంది. దాదాపుగా రెడీ అయిపోయిందండి, 99%. మసాలా వేసేస్తున్నానండి. వేసేసుకొని కలుపుకోవాలి. కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఓకే ఫ్రెండ్స్, మా చిన్నప్పుడైతే మా అమ్మ ఇలా ఎగ్ కర్రీ చేస్తే, అంటే కోడిగుడ్డు కూర అనేది మేము చిన్నప్పుడు ఇలా చేస్తే మాకు అప్పుడు చిన్నప్పుడు ఎంతో ఆనందం కోడిగుడ్డు కూర చేసిందంటే.
ఓకే అండి, కోడిగుడ్డు కూర రెడీ అయింది. సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి, సరిపోతే మళ్ళీ వేసుకోండి. మసాలా కూడా వేసేసాను, అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మా అబ్బాయి కర్రీ బాక్స్లోకి వేయడమే. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా సంతోషంగా ఆనందంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా కోడిగుడ్డు కూర రెడీ అయింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, bye friends.